శాతవాహన కాలేజ్ స్థలంపై కావాలనే వివాదం సృష్టిస్తున్నారని చెబుతున్నారు బోయపాటి శ్రీకృష్ణ, న్యాయవాది భానుప్రసాద్. న్యాయపరంగా అన్ని రైట్స్ తమకే వచ్చినా వివాదం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. T D P M L C Alapati Rajendra Prasad society సభ్యుడిగా ఎన్నిక చెల్లదని హైకోర్టు ఆదేశాలిచ్చిందన్నారు. కానీ ఆయన సెక్రటరీ అని చెప్పుకుంటూ ఫిర్యాదు చేయడం, దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం దారుణమన్నారు. కాలేజీ నడవకపోయినా నడుస్తున్నట్టు చెబుతున్నారని, పొలిటికల్ ఒత్తిడి వల్ల ఇదంతా జరుగుతోందని చెబుతున్నారు బోయపాటి శ్రీకృష్ణ, న్యాయవాది భానుప్రసాద్.
మేము హై సుప్రీంకోర్టులో గెలిచిన తర్వాత ఇప్పుడున్న సెక్రటరీ, కరెస్పాండెంట్ ఇద్దరు కలిసి మాకు ఆ ల్యాండ్ అనేది అప్పగించడానికి వాళ్ళు మాకు నోట్ ఇచ్చి, it is notarized stamp paper మీద ఇచ్చారు that your Lok అదాలత్లో ఏదైతే ఉందో you are eligible to take it అని ఇచ్చిన తర్వాతే we entered the property. Enter అయిన తర్వాత కూడా వాళ్ళు ఏమైనా సామాను ఉంటే తీసేసుకోండి అని కూడా చెప్పిన తర్వాత వాళ్ళు స్టూడెంట్ సర్టిఫికేట్స్ కానీ టీచర్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ మొత్తం అన్నీ వాళ్ళు వేరే రూమ్లో షిఫ్ట్ చేసుకుని ఇక మాకు అవసరం లేదు అని చెప్పి చెప్పిన తర్వాతే మేము ఆ ల్యాండ్ క్లియర్ చేయడం అనేది మొదలు పెట్టామండి.
కేసులైతే అప్పారావు గారి కుటుంబం అన్ని కోర్టుల్లోనూ గెలిచారండి, దాంట్లో సందేహం ఏం లేదు. కాబట్టి దురదృష్టమైన పరిస్థితి ఏంటంటే ఎన్ని కోర్టుల్లో గెలిచినా కూడా అధికారుల దగ్గర, పోలీసుల దగ్గర అయ్యా మేమే గెలిచాము, మాకు అన్ని ఉన్నాయి అని చెప్పుకోవాల్సిన, నమ్మించాల్సిన పరిస్థితి ఇప్పుడు వీళ్ళకున్నది, జరుగుతున్న పరిస్థితి అది. సిస్టమ్ అంతా ఇలా ఇంత అధ్వానంగా ఎందుకు తయారైందో అర్థం కావట్లేదు. కోర్టు సిస్టమ్ని, కోర్టు జడ్జిమెంట్లు మళ్ళీ లెక్క చేయకపోతే ఇంకా దేన్ని లెక్క చేస్తారు? కాబట్టి ఇన్ని కోర్టు జడ్జిమెంట్లు ముప్పై మూడు సంవత్సరాల ఫైట్ తర్వాత అన్ని కా కాంప్రమైజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీని వాళ్ళు కాలేజీలు పడగొడతాం ఏంటి? కాలేజీలో ఎగ్జిబిషన్లు నడుపుతున్నారు, కోర్టులో కేసులు ఉండగా ఈ పెద్ద మనుషులే కొత్త వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి రిజిస్టర్డ్ లీజ్ డీటెయిల్ రాశారు. ఇంకా కాలేజీ నడవటం అనేది అసాధ్యం. అక్కడ కాలేజీ వాళ్ళు పిల్లలు లేరు, ఉన్న స్టాఫ్కి అనవసరంగా శాలరీలు పే చేస్తున్నారు. కాబట్టి ఈ వీళ్ళని ఎయిడెడ్ కాలేజీలోకి మార్చండి అని కాలేజీ వాళ్ళే గవర్నమెంట్కి లెటర్ రాశారు. దాని మీద గవర్నమెంట్ నుంచి స్పందనే లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ కాలేజీ నడుస్తుంది కాబట్టి వీళ్ళు వెళ్ళి అన్యాక్రాంతంగా కాలేజీ బిల్డింగ్లు పడగొట్టారు అనేది అవాస్తవం అండి.
యాక్చువల్లీ ల్యాండ్ మాకు ఒఫీషియల్గా.